హాయ్ అండి. వేడి వేడి అన్నంలో టమాటో రసం, అది కూడా మిరియాలతో ఎంత టేస్టీగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. నా స్టైల్లో టమాటా రసం ఎలా చేయాలో ఇప్పుడు నేర్చుకుందాం. ఫస్ట్ ఒక బౌల్లో వాటర్ తీసుకుని దాంట్లో నాలుగు పెద్ద టమాటాలు అండి మంచిగా కడిగి ముక్కలుగా కోసి అందులో వేసి ఒక చెంచా ఉప్పు వేసాను. నేను చిన్న స్పూన్స్తో రెండు వేసాను, అది యాక్చువల్గా పెద్ద స్పూన్తో ఒకటే వస్తుంది. One tablespoon of salt, తర్వాత కాస్త కారం, కాస్త జీలకర్ర మెంతుల పొడి, కాస్త ధనియా పొడి వేసి then దాన్ని నేను స్టవ్ మీద పెట్టి కాసేపు ఉడకనిచ్చానండి. కాసేపు ఉడికిన తర్వాత అందులో కాస్త కరివేపాకు కూడా వేసుకున్నాను, స్మెల్ బాగుంటుంది రసం అని. తర్వాత బాయిల్ అయిన తర్వాత దాన్ని మంచిగా మెత్తగా పిసికేయాలండి. దాన్ని మీదు మీ దగ్గర పప్పు దువ్వ ఉంటే దాంతో చేపి మెత్తగా చేసుకోవచ్చు, లేదంటే మీ చేత్తోనైనా మెత్తగా పిసికి రసం తీసిపెట్టి ఒక రోల్లో కాస్త జీలకర్ర, కొన్ని మిరియాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మంచిగా పేస్ట్లా మెత్తగా దంచుకోవాలండి. దంచుకుంటే ఇది ఏదైతే మనం వేస్తామో ఇదే మన రసానికి సూపర్ టేస్ట్ ఇస్తుంది. తర్వాత ఒక బాండి పెట్టుకుని దాంట్లో నూనె వేసుకొని మనం ఏదైతే దంచి పెట్టుకున్న పేస్ట్ ఉందో దాన్ని ఇందులో వేసి కాస్త వేగనివ్వాలి. కాస్త వేగిన తర్వాత దాంట్లో ఉల్లి ఉల్లిగడ్డ, మిరపకాయలు కట్ చేసి వేసినవి వేసి అది వేగిన తర్వాత కాస్త పసుపు వేసి కరివేపాకు వేసి గోలిన తర్వాత మనం రసం తీసి పెట్టుకున్న టమాటో రసాన్ని అందులో వేసి దాంట్లో కాస్త గరం మసాలా వేసుకోవాలండి. ఇది ఘాటు కోసం నేను ఆల్రెడీ మిరియాలు కూడా వేసాను. ఇది ఈ వెదర్ కండిషన్కి సూపర్ సూటబుల్గా ఉంటుంది. తర్వాత దీంట్లో కొంచెం ధనియా పొడి కూడా వేసాను, దాంతోపాటు బెల్లం కూడా వేసాను. టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఇది వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఒకవేళ ఇది నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.